జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ prasadam katte pongali.
అంటే కట్టె పొంగలిని నైవేద్యంగా పెడతారు. దాన్ని సాంప్రదాయబద్ధంగా అసలు ఎగ్జాక్ట్గా ఎలా చేస్తారు చాలా సులువైన పద్ధతిలో నేను మీకు చెప్తున్నాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దీనికి ఒక కప్పు కొలత చూపిస్తున్నాను. ఒక కప్పు పెసరపప్పుని మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కన చిన్న ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా వేపకూడదు, కొంచెం దోరగా వేగిన తర్వాత పక్కన తీసేసుకోవడమే. అదే కప్పు కొలతతో మనం రైస్ తీసుకోవాలి. దోశ రైస్ కానీ లేదంటే మన ఇంట్లో అన్నానికి వాడుకునే రైస్ కానీ సోనా మసూరి రైస్ కానీ తీసుకోవచ్చు. అదే కప్పు కొలతతో రైస్ తీసుకుని రెండింటినీ కలుపుకుని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు. మనం దీంట్లోకి వాటర్ని మనం ముందుగానే వేడి చేసుకుంటాం అనమాట. మనం ఒక కప్పు పెసరపప్పు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి 6 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. వాటర్ అనేది తీసుకొని దాన్ని ముందుగానే ఒక 5 నిమిషాల పాటు మరగపెట్టుకోవాలి. అప్పుడు మనకి త్వరగా prasadam అనేది త్వరగా రెడీ అయిపోతుంది. నేను కుక్కర్లో ఎలా చేసుకోవాలనేది చాలా సులువుగా చూపిస్తున్నాను. విడిగా పాల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా సులువుగా అయిపోతుంది అన్నమాట. మనం ముందుగానే కలుపుకున్న బియ్యం ఒక అరకప్పు, మనం కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అరకప్పు నెయ్యి వేసుకొని దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత నేను చెప్పాను కదా 6 కప్పుల వాటర్ తీసుకోవాలి. వాటిని మనం ముందుగా మరగపెట్టుకుంటే మనకి కట్టె పొంగల్ అనేది త్వరగా రెడీ అయిపోతుంది అన్నమాట. మరిగిన వాటర్ని బియ్యం పెసరపప్పులో వేసేసి మూత పెట్టి 2 స్పూన్ల సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది కొలత. మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. అప్పుడు మెత్తగా కుక్ అయిపోతుంది అన్నమాట. తర్వాత పాన్ తీసుకుని 1 స్పూన్ అల్లం, 4 పచ్చిమిరపకాయలు, గుప్పెడు కరివేపాకు, 1 స్పూన్ మిరియాలు తీసుకుని మనం అరకప్పు నెయ్యి వేసుకున్నాం కదా కుక్కర్లో, ఇంకో అరకప్పు నెయ్యి వేసుకుని అల్లాన్ని, కరివేపాకుని, మిరియాల్ని, అర స్పూన్ జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. జీడిపప్పులు అనేవి వేసుకోవచ్చు, ఆప్షనల్, వేసుకోకపోయినా కూడా టేస్ట్గానే ఉంటుంది. నేను వేస్తున్నాను 2 స్పూన్లు జీడిపప్పులు అనేవి వేసాను. అన్నీ కొంచెం దూరగా వేగిన తర్వాత మన విజిల్ వచ్చేస్తుంది కదా, తర్వాత దాన్ని మనం అన్నంలో కలిపేసుకోవడమే. త్వరగా అయిపోతుంది అన్నమాట. పాలలో చేసుకునే దానికన్నా మనకు వాటర్ కొలత అనేది మనం 6 కప్పులు పోస్తున్నాం కాబట్టి చాలా మెత్తగా కుక్ అయిపోతుంది. మనం టెంపుల్లో ఎలా ఉంటుందో కట్టె పొంగలి అదే టేస్ట్ వస్తుంది ఎగ్జాక్ట్గా. మనం ఒక కప్పు నెయ్యి అనేది కంపల్సరిగా వాడాలి, అప్పుడే మనకి కట్టె పొంగలి చాలా కమ్మగా టెంపుల్లో చేసే స్టైల్లో వస్తుంది. అంతే.
ఎంతో టేస్టీగా అమృతంలో ఉండే prasadam katte pongali ready.
మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. మరిన్ని ప్రసాదం రెసిపీస్ కూడా ప్లేలిస్ట్ యాడ్ చేస్తున్నాను, అది కూడా ఒకసారి చూడండి.